Hi friends, welcome to channel. Friends, ఈ జామ ఆకులు మనకి ఎంతో ప్రయోజనకరంగా ఉంటాయి. దీనిలో చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. సో ఫ్రెండ్స్, మనం జామ పండ్లు తింటూ ఉంటాము. అయితే ఈ జామ ఆకుల వల్ల కూడా మనకి ఎంతో ప్రయోజనం ఉందని మీకు తెలుసా? సో ఫ్రెండ్స్, ఈ జామ ఆకుల వల్ల ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఇటువంటి లేటెస్ట్ అలాగే ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అలాగే ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఈ జామ ఆకుల వల్ల మనకి చాలా ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయి. జామ పండ్లలో ఎన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో జామ ఆకులతోనూ చాలా ఉన్నాయి. జామ ఆకులతో టీ తయారు చేస్తారని మీకు తెలుసా? జామకాయలు అలాగే ఈ ఆకుల్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. విటమిన్ సి, పొటాషియం, ఫైబర్ ఇందులో ఎక్కువగా లభిస్తాయి. అందుకే మనం జామ ఆకుల్ని తినాలి, ఆకుల రసం తాగాలి. జామ పండ్లను తింటే జలుబు వస్తుందని పెద్దవాళ్ళు అంటుంటారు. దీనివల్ల మరీ బాగా మగ్గినవి కాకుండా దోరగా ఉన్నవి తింటే మేలు. జామకాయలు మన దేశంలో కంటే మధ్య అమెరికాలో ఎక్కువగా కాస్తాయి. అక్కడి నుంచే ఈ చెట్లు ప్రపంచమంతా విస్తరించాయి. ఎండ వాతావరణంలోనే పెరిగే ఈ జామకాయలు ఏడాదంతా కాస్తూనే ఉంటాయి. మనకు కలిసొచ్చే అంశం మరి జామకాయల ఆకులతో కలిగే ప్రయోజనాలేంటో ఇప్పుడు మనం చూద్దాము. ఈ జామ ఆకుల వల్ల బ్లడ్ షుగర్ కంట్రోల్గా ఉంటుంది. మన శరీరంలో బ్లడ్ షుగర్ లెవెల్స్ క్రమ పద్ధతికి చేరుతాయి. చాలా ఎక్కువసేపు బ్లడ్ షుగర్ కంట్రోల్లో ఉంటుంది. భోజనం తర్వాత జామ ఆకుల టీ తాగితే మీకు బాగా కలిసొస్తుంది. ఇక ఇది గుండెకు మేలు చేస్తుంది. జామ ఆకుల్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్స్ విష వ్యర్థాలను చంపేసి గుండెకు మేలు చేస్తుంది. అందువల్ల జామ ఆకుల రసం తాగాలి. పీరియడ్స్ నొప్పులకు ఇది చెక్ పెడుతుంది. పీరియడ్స్ టైంలో చాలామంది మహిళలు పొట్టలో నొప్పి వస్తున్నట్లు బాధపడతారు. జామాకుల రసం ఈ నొప్పులను అదుపు చేస్తుంది. రోజు ఈ రసం తీసుకుంటే మేలు జరుగుతుంది. ఇక ఫ్రెండ్స్, జీర్ణక్రియకు మేలు చేస్తుంది. జామకాయలు జీర్ణక్రియకు బాగా క్రమబద్ధీకరిస్తాయి. ఇందులో మనకి అవసరమయ్యే 12% ఫైబర్ ఉంటుంది. జామ ఆకుల రసం కూడా జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. డయేరియాకి చెక్ పెడుతుంది, అంటే విరేచనాలకి. ఇక అధిక బరువుకి కూడా ఇది చెక్ పెడుతుంది. ఇందులో ఉండే ఎక్కువ ఫైబర్ ఉండటం కారణంగా ఇది ఆకలిని ఇది తీరుతుంది. ఇందులో ఉండే విటమిన్స్, మినరల్స్ మనకి బాగా మేలు చేస్తాయి. ఇది క్యాన్సర్కి చెక్ పెడుతుంది. అసలు క్యాన్సరే రాకుండా చేసుకుంటే బెటర్ కదా. ఈ యొక్క జామ ఆకుల్లో క్యాన్సర్ను నిరోధించే గుణాలు ఉన్నాయి.
క్యాన్సర్ కణాల సంఖ్య పెరగకుండా కూడా ఇది చేస్తుంది. ఇక వ్యాధులపై పోరాటం చేస్తుంది. ఇది వ్యాధులు, ఇన్ఫెక్షన్లతో పోరాడుతుంది. ఓ ఆరెంజ్ తింటే వచ్చే సి విటమిన్ కంటే డబుల్ సి విటమిన్ జామకాయను తింటే వస్తుంది. బాడీకి వ్యాధులు రాకుండా ఉండాలంటే సైలెంట్గా జామకాయలు తినేస్తూ ఉండాలి. ఇంకా చర్మానికి కూడా ఇది బాగా మేలు చేస్తుంది. ఆటోమేటిక్గా స్కిన్ అనేది తినటం వల్ల, ఈ జామకాయలు తినటం వల్ల బాగా మనకి నయమవుతుంది. చర్మ ముడతలు కూడా పడకుండా ఉంటాయి. అలాగే మన స్కిన్లో హైడ్రేషన్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో డ్రై అవ్వకుండా కూడా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అలాగే ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.